పాపము చేసిన మనిషి కొరకు పరిశుద్ధుడైన మనిషి బలి కావాలి. పరిశుద్ధులు ఈ లోకంలో ఒక మనుష్యుడు కూడా లేడు. అయితే దేవుని కుమారునిగా వచ్చిన యేసు ప్రభు మాత్రమే పరిశుద్ధుడు. అది ఎలా? జన్మ పాపము లేనివాడు, కర్మ పాపము లేనివాడు. ఈ జన్మ పాపము ఎందుకు లేదు యేసు ప్రభు కంటే? ఆయన మాత్రమే స్త్రీ సంతానం, అంటే పురుషుని ప్రమేయం లేకుండా పుట్టినవాడు. మనమందరం కూడా, మన పూర్వీకులందరూ కూడా పురుషుని ప్రమేయం వలన పుట్టినవారం. అనగా మనమందరం పాపములో పుట్టి ఉన్నాం. మనందరికీ జన్మ పాపం ఉంది. ఆ తర్వాత మనం చేతులారా చేసుకున్న పనులను బట్టి, మాట ఇచ్చిన దాన్ని బట్టి, మాట తప్పిన దాన్ని బట్టి, చేసిన పొరపాట్లను బట్టి, కంటి ద్వారా, చూపు ద్వారా, మాటల ద్వారా రకరకాలుగా మనం చేసిన తప్పుల్ని బట్టి కర్మ అనుభవిస్తున్నాం. వారు చేసుకున్నది అనుభవిస్తున్నాడు అని కొంతమంది పెద్ద మనుషులు కొంతమందిని చూసి చనిపోయినప్పుడు మాట్లాడుతూ ఉంటారు. వాని కర్మ, ఆ కర్మను బట్టి వారు చేసుకున్న దానికి అనుభవిస్తున్నాడు. ఆ కర్మ పాపం మనలో ఉంది, కానీ యేసు ప్రభులో కర్మ పాపము లేదు. జన్మ కర్మ పాపం లేనివాడు, అఖండ బ్రహ్మచారి, మహాపరిశుద్ధుడు, దేవుడైన మానవుడు యేసు క్రీస్తు. ఆ మానవుడే, ఆ మనుష్యుడే మన కొరకు బలి అయిపోయాడు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపించలేడు. అలాగే పాపాత్ముడు పాపాత్ముని రక్షించలేడు. అయితే గుడ్డివానికి కనులు కనిపించే వ్యక్తి త్రోవ చూపించగలడు. అలాగే పాపాత్ముని పరిశుద్ధుడు రక్షించగలడు. యేసు ప్రభు పాపాత్ములమైన మనందరినీ రక్షించడానికి ఆయనకు యోగ్యత ఉంది. ఆయన బలి అర్పణ అర్పించాడు, సిలువలో రక్తం కార్చాడు.